August 2, 2027 ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు 6 నిమిషాల పాటు ప్రపంచం మొత్తం చీకటైపోతుంది అంటున్నారు. ఏంటి, కరెంటు బిల్ కట్టలేదని ఎత్తుకి ఎవడైనా పవర్ కట్ చేస్తున్నాడా? అసలు ఏంటి స్టోరీ? ఇది నిజమా లేక మన వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చిన ఇంకొక ఫేక్ న్యూసా? మ్యాటర్లోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రపంచం మొత్తం చీకటనే మాటలో మొత్తం అనే పదాన్ని తీసి చెత్తబుట్టలో వేసేయండి. అది పచ్చి అబద్ధం. కానీ వన్స్ ఇన్ సెంచరీ అద్భుతం మాత్రం జరగబోతుంది. అదే సంపూర్ణ సూర్యగ్రహణం, టోటల్ సోలార్ ఎక్లిప్స్. సింపుల్గా చెప్పాలంటే ఆ రోజు సూర్యుడికి మన మధ్యలో చంద్రుడు వచ్చి ఒరే కొంచెం సైడ్ ఇవ్వరా అని సూర్యుడిని పూర్తిగా కవర్ చేస్తాడు. అప్పుడు పట్టపగలే రాత్రి అయిపోతుంది. ఇంతకీ దీని స్పెషాలిటీ ఏంటి అంటారా? ఈ గ్రహణం ఏకంగా 6 నిమిషాల 23 సెకండ్ల పాటు ఉంటుంది. మనలో చాలామంది చూసే ఇన్స్టా రీల్ కన్నా ఎక్కువసేపు ఉంటుంది ఈ డార్క్నెస్ అనమాట. అందుకే దీన్ని ఎక్లిప్స్ ఆఫ్ the century అని పిలుస్తున్నారు. 21వ శతాబ్దంలో ఇంత ఎక్కువసేపు ఉండే గ్రహణం ఇదే. దీని వెనుక ఒక చిన్న సైన్స్ ఉంది. ఆ రోజు మన చంద్రుడు భూమికి చాలా దగ్గరగా ఉంటాడు, సూర్యుడేమో మనకు చాలా దూరంగా ఉంటాడు. దీంతో చంద్రుడు పెద్ద హీరోలా కనిపించి సూర్యుడిని కంప్లీట్గా బ్లాక్ చేస్తాడు. అందుకే ఇంతసేపు చీకటి. అండ్ ఈ అద్భుతాన్ని Spain, Morocco, Egypt, Saudi Arabia లాంటి దేశాల్లో జనాలు లైవ్గా చూస్తారు. ముఖ్యంగా ఈజిప్ట్లోని లగ్జర్ అనే సిటీ దగ్గర అయితే వ్యూ అద్దరిపోతుందంట. అక్కడ ఏకంగా 6 నిమిషాల 23 సెకండ్ల పాటు ఫుల్ డార్క్నెస్ ఉంటుంది. ఇంత స్టోరీ విని ఇంత హైప్ ఇచ్చి ఇప్పుడు అసలు పాయింట్కి వస్తున్నా, ఈ గ్రహణం మన ఇండియాలో కనబడుతుందా? సారీ టు సే, మనకు కనబడదు. ఒక పెద్ద సున్నా, అస్సలు కనిపించదు. మన పరిస్థితి ఎలా ఉంటుందంటే పక్కింట్లో గుమగుమలాడే బిర్యానీ వండుతున్నట్టు వాసన వస్తుంది, కానీ మనకు టేస్ట్ చేయడానికి ఒక్క ముద్ద కూడా దొరకదు. అది సంగతి. మనం యూట్యూబ్లో పెట్టే లైవ్ స్ట్రీమ్ చూసి ఆహా ఓహో అనుకోవడమే తప్ప ఏమీ ఉండదు. సో ఫ్రెండ్స్, August 2 ప్రపంచానికి పవర్ కట్ అవ్వదు. కానీ కొన్ని దేశాల వాళ్ళకి మాత్రం ప్రకృతి ఇచ్చే ఒక మైండ్ బ్లోయింగ్ లైట్ షో అయితే ఉంది. మనం మాత్రం ఎప్పటిలాగా మన పనులు మనం చేసుకోవడమే. మరి ఈ ఎక్లిప్స్ ఆఫ్ the century గురించి మీరేమనుకుంటున్నారు? ఒకవేళ ఇండియాలో కనబడితే మీరు బయటకు వచ్చి చూస్తారా, లేక అమ్మో గ్రహణం అరిష్టం అని ఇంట్లో కదలద్దు అని అంటారా? ఇంట్లో నుంచి కదలద్దని చెప్పే టైపా? మీ అభిప్రాయాన్ని పక్కాగా కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.